ఇక చూడండి ఫ్రెండ్స్, పైన కూర్చొని ఈమె చూస్తుంది. వీళ్ళేమో ఇక్కడ ఫైటింగ్లు చేస్తారు. ఒరే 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 ఒరే, ఎవడరా అక్కడ ఎవడు? బన్నిగాడేమో దీని చుట్టూ ఆడతాడు. అరే మున్నాబాయ్, అరే మున్నాగాడు అందగాడు చూడండి వీళ్ళ ఫైటింగ్ మామూలు ఫైటింగ్ కాదు ఇది, ఓ రచ్చ ఫైటింగ్ వీళ్ళది. మా ఇంట్లో ఒక్కొక్కరు ఒక్కొక్క ఆడ కొట్టుకుంటారు, వాళ్ళని ఏమనాలనో అర్థం కాదు. మా ఇంట్లో వైఫై రావట్లేదు, అందుకనే రాత్రి నిన్న లైవ్ పెట్టలేదు, ఈరోజు కూడా లైవ్ పెడతా అనేది తెలియదు. వైఫై కేబుల్ ఎక్కడో కట్ అయిందట. ఏబ్రా సోనాలి బిందే, సోనాలి బిందే మ్యాక్స్ గాడు, వీళ్ళిద్దరు ఆట. అన్నమ్మ గోక్కుంటుంది కొద్దిసేపు, నిన్ననే స్నానం పోసిన మంచిగా.
ఆ టీవీ నొక్కేస్తుండు బడిగాడు.
రే టీవీ, అరే నీ ఫ్యాన్స్ని మొత్తం అందరికి చెప్తా, నిన్ను కట్టేస్తా, నిన్ను జైలు ఎత్తా, నీ ఫ్యాన్స్ టీవీ కొనిచ్చేంత వరకు మళ్ళీ ఇక నీకు మళ్ళీ ఇక ఇక బయట ఆడుకోవడానికి ఉండదు. ఇక చూడండి మీరు ఏమనంటే బన్నీగాడు, మా బన్నీగాడు మంచోడు మంచోడు అంటారు కదా చూడండి, వాని కోతి శాఖలు చూడండి, మీ బన్నీగాని కోతి శాఖలు ఎట్లా చేస్తాడో. ఏమనంటే టీవీని పట్టుకొని పోయి గెలుకుతాడు.
టీవీ కూడా వైట్.
అగో ఓడు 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 ఇవాళ కెమెరా మొత్తం వీని చుట్టే తిరుగుతుంది, ఏం చేస్తాడో సుత్తి ఇవాళ. ఇక చూడండి వీని బన్నీ కానీ తీట శాఖలు చూడండి, ఎవరిని ఎవరిని ఎక్కడెక్కడ గెలుకుతాడో వాని ఇష్టం. ఇక వీళ్ళు ఇక్కడ ఆడతారు. ఎరా బన్నీ బాబు, మిరాయిగాడు వచ్చిండు, వీళ్ళ ఫైటింగ్ ఇక్కడ నడుస్తాను చూడండి. జై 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 కొట్టుకోండిరా కొట్టుకోండిరా కొట్టుకోండిరా, ఎవరికి వెళ్తారో చూద్దాం, కొట్టుకోండి. నువ్వు కొట్టు నేను కొడతా, నువ్వు కొట్టు నేను కొడతా, అందగాడు మున్నగాడు. డబ్ల్యూడబ్ల్యూ మ్యాచ్ నడుస్తుంది ఇక్కడ. అయిపోయింది అప్పుడే డబ్ల్యూడబ్ల్యూ మ్యాచ్. వాని తోకతో ఆడిస్తాడు మిరాయిగాడు. ఏ చూడండి ఎట్లుంటుందో మీ సత్యబాబు సంత,
ఉండు
వాసుబాయి పెంట.
కాలుతున్నావా?
వాడు ఆడనే కూర్చొని కలుపుతాడు కావాలని, వాటిని ఊరియడానికి. లోపల కలుపుకొని తీసుకురాడు, ఆడనే కలుపుతాడు.
ఎస్.
ఈ మధ్యలో నేను ఫుడ్ పెడితే కూడా తింటలేవు ఇవి.
నువ్వు తింటున్నావు, బాగా తింటుండే.
నేను రాత్రి పెడతాను, వీడు పొద్దుగల పెడతాను. అంటే పొద్దుగల వీడు నేను రెడీ అవుతుంటా కదా, అందుకని వీడు పెట్టేస్తాడు ఫుడ్. నైట్ ఈవినింగ్ వచ్చినాక నేను ఫ్రీగా ఉంటా కదా, నేను పెడతా ఫుడ్. ఇక వాటికి ఎట్లా అలవాటు అయిపోయిందంటే పొద్దుగల వాసుగాడే పెడతాడు ఫుడ్, వాడే పెడతాడని చెప్పేసి అలవాటు అయిపోయింది వీటికి. ఈ అంతగత్త చూడండి ఎట్లా ఆడతాను. ఆడ ఏముంది దాని చుట్టూ. బన్నీగాడు వచ్చిండు. ఒరే తీటగా, ఎవరా తీటగా, తీట బాడకవండి వీడు. ఎంత తీట బాడకవంటే కొట్టాలి. ఇక చూడండి ఎట్లా వీళ్ళిద్దరు ఫైటింగ్. అక్కడ వాడు ఇక్కడ వీడు, ఏం చేస్తారో చూడద్దా.
తనుకోండిరా ఇద్దరు, మీరిద్దరు తనుకోండిరా, ఒక్కసారైనా చూస్తా నేను. గా గా చూడండి అందగత్తె చూడండి
పెద్ద కూతురా?
కూర్చున్నదాడ. అందగత్తె. అరే ఏమైంది రో వీళ్ళు, ఏందో వీళ్ళ ఆటలు అర్థమే కాదు ఫ్రెండ్స్. ఇదిగోండి వీడు పోయిండి, ఏం జరుగుతుంది ఇక్కడ? అరే అరే ఏం జరుగుతుంది ఇక్కడ? మధ్యలోకి ఇది వచ్చింది చూడండి. ఇదిగోండి మధ్యలో మధ్యలోకి వచ్చి చెడగొట్టింది. వీడు బన్నిగాడును మిరాయిగాడు ఆడుకుంటారు. మధ్యలోకి వచ్చి చెడగొట్టడంలో అందగత్తె సూపర్. అందగత్తెని అందుకున్నాడు వాడు. ఆ అందగత్తె ఏడ దొరుకుతుంది, హుషారు పిట్ట అది. ఏయ్ భీముడు నువ్వు కూడా ఆడతావా? అది నాలుగు రోజులు ఆగరా, అది పెద్ద వెరగని అమ్మతోడు నీ తోక నీ హెలికాప్టర్ని పీకకపోతే నన్ను అడుగు, నీ హెలికాప్టర్ని కట్ చేస్తుంది అది, అసలే అందగత్తె అది. అరే ఈ టవల్స్ ఇక్కడనే ఎందుకు ఉంచినవరా, పిండినవా అయిపోయింది. అరే హెలికాప్టర్ పీకుతుంది అందగత్తె, జాగ్రత్త. ఏడబోయింది అందగత్తె ఇంతకు, దాని కిందికి జొర్రింది. ఇక్కడ ఇక్కడ వీళ్ళు ఆడతారు చూడండి, మిర్రుగాడును ఎవరు మన మిల్కీ, మిల్కీ కాదు టైగర్.
తోగుస్తుంది.
సౌండ్ చూడండి, సౌండ్లు చూడండి, వీళ్ళ అరుపులు వింటరా? ఎవరు అరిచేది? నువ్వా? ఎందుకు ఫుడ్ పెడుతున్నాడుగా?
అన్నం పెడుతున్నా.
ఓయ్ ఫుడ్ పెడుతున్నాడుగా. చిన్న అర్ధనారి పెద్ద అర్ధనారి చూడండి. అందగాడు వచ్చిండు మధ్యలకు. దీని పేరు గౌరీ. ఇంతకు దానికి ఏం పేరు పెట్టినాము నాకు గుర్తులేదు, మర్చిపోయినా. ఏదో పేరు పెట్టినాము మర్చిపోయినా. చాలా రోజులు అవుతుంది చక్కగా ఆడుకోక వీటితోని. చూడండి నా పిల్లలు ఎంత ముద్దుగా ఆడుకుంటానో. చాలు పొద్దుగాల ఒక గంట, సాయంత్రం ఒక గంట ఆడుకుంటాను. ఈ మధ్యలో టైం దొరకట్లేదు వీటితో ఆడుకోవడానికి. రే రే మ్యాక్స్ మ్యాక్స్ గాడికి ఓవర్ యాక్షన్ బాగా అవుతుంది, కట్టేయడం ఇష్టం లేక వదిలిపెట్టిన. అరే బన్నిగా, అరే భీమాగా ఏం చేస్తారా? మ్యాక్స్ గాని తోక పట్టుకొని పీకితే ఇప్పటికే బొచ్చు అయితే నేను పీకేసిన, ఉన్న బొచ్చు మీరు పీకేస్తే అయిపోతుంది కదా. ఉన్న బొచ్చు పీకేస్తే కోడి పిల్లలా కూర్చుంటాడు అవలాగాడు. రు రు అందగత్తి వచ్చేసింది ఫ్రెండ్స్. అందగత్తె అందగాడు, జై బోలో అందగత్తె అందగాడు, ఫైటింగ్. రే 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 ఇక చూడండి వీళ్ళ రచ్చ చూడండి సోఫాల. అరే అమ్మా అందగాడు వెయిట్ చేస్తాను, మన మున్నగాడు వెయిట్ చేస్తాను. మున్నగాడు అందగాడు ఫైటింగ్. ఇగో ఇక్కడ వీళ్ళ ఫైటింగ్, ఇక్కడ అబ్బో ఇప్పుడే తప్పించుకున్నారు ఎందుకో. ఫైటింగ్లు నడుస్తూనే ఉంటాయి ఇంట్లో, ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఫైటింగ్లే. లైవ్ పెడితే మాత్రం అదిరిపోయేది, కానీ వైఫై రావడం లేదు. ఇప్పుడు ఈ వీడియో అప్లోడ్ చేయాలన్నా అల్ల అన్న వాళ్ళ ఇంటికాడ వైఫై ఉంది, ఆడికి పోయి అప్లోడ్ చేయాలి. చూడండి.